హలో అండి, అందరికీ నమస్కారం. బావ మీద నాకున్న ప్రేమ రెండవ భాగము. ఆ రోజు కాలేజీలో గొడవ అయిందా? నువ్వు ఇంటికి వచ్చి గొడవ పడ్డావే, అసలు గొడవ ఏంటి అని ఒక్కసారన్నా అడిగావా? లేదు. ఎందుకు అడగలేదు తెలుసా? నేను అంటే నీకు ఇష్టం ఉండదు. ఎప్పుడు తప్పు పట్టాలని చూస్తుంటారు. అసలు గొడవ స్టార్ట్ చేసింది నీ ఫ్రెండ్నే. ఏం చేసింది అని అడిగారా ఎవరన్నా? లేదు. ఆ రోజు మీ ఫ్రెండు ఒక అబ్బాయిని పిలిచి ముద్దు పెట్టి హగ్ చేసుకొని ప్రపోజ్ చెయ్యమని. అక్కడ ఎంతమంది ఉన్నారో తెలుసా? నేను చెయ్యలేదు అని ఆ అబ్బాయిని పంపింది ముద్దు పెట్టి ప్రపోజ్ చేయమని. అందుకే ఎదురు మాట్లాడాను. నన్ను నేను కాపాడుకున్నా. అది నీ దగ్గరికి వచ్చి ఏం చెప్పిందో నువ్వు ఏం విన్నావో. నీ వల్ల మీ అక్క, అదే నన్ను కనిందే ఆవిడ వల్ల ఫస్ట్ టైం మా డాడీ నా మీద చేయి చేసుకున్నాడు. ఆ రోజు నుంచి దూరం పెడుతూ వచ్చారు. నేను ఎంత బాధపడ్డానో తెలుసా? ఆ రోజు నైటు డాడీతో మాట్లాడడానికి వెళ్తే ఆవిడ గారు మా డాడీతో గొడవ పడుతుంది. ఎందుకో తెలుసా? నేను ఆవిడ కడుపులో ఉన్నప్పుడే అబార్షన్ చేసుకోవాలి అనుకున్నది అంట. మా డాడీ నేను కావాలని చాలా గొడవ చేస్తే నన్ను కన్నది అని చెప్తుంది. అప్పుడే అబార్షన్ చేసుకుంటే సరిపోయేది. మీ వల్ల, మీ పట్టుదల వల్ల కన్నాను. నాకు అది పుట్టడమే ఇష్టం లేదు అని చెప్తుంది. నేను పుట్టడం వల్ల వాళ్ళ మధ్యలో ప్రేమ తగ్గిందంట. ఆవిడకి నేను మా డాడీ దూరం చేస్తానంట. అది విని నేను ఎంత బాధపడ్డానో తెలుసా? ఎంత ఏడ్చానో నాకు తెలుసు. అప్పటి నుంచి డాడీకి కూడా దూరం అవుతూ వచ్చాను. కానీ డాడీ నేను నిద్రపోయాక వచ్చి నుదుటిన ముద్దు పెట్టేవాడు. పొద్దున్నే నేను లేవకముందే వచ్చి నన్ను చూసి నుదుటిన ముద్దు పెట్టుకుని వెళ్ళేవాడు. ఆయన ముద్దు పెట్టనిదే నాకు నిద్ర పట్టదు. పొద్దున్నే కూడా అంతే. ఆయన వచ్చిన వెంటనే నాకు మెలకువ వస్తుంది. కానీ కళ్ళు తెరిచి చూడను. ఆయన వెళ్ళడానికి వెనక్కు తిరిగినప్పుడు ఆయన వీపు చూసేదాన్ని. ఒక తండ్రి కూతురు దూరం అవ్వడానికి కారణం ఎవరు? నువ్వు, మీ అక్క. నాకు మా డాడీని దూరం చేశారు. ఆ రోజు నుంచి డాడీకి ఎదురు పడేదాన్ని కాదు. ఇది కావాలి అని అడిగేదాన్ని కాదు. ఆకలి అనిపిస్తే తినేదాన్ని, లేకుంటే ఏడుస్తూ పడుకునేదాన్ని. నాకు ఉరుములు మెరుపులు అంటే భయం తెలుసు కదా. అలాంటప్పుడు డాడీ పక్కనే ఆయనను పట్టుకొని పడుకునేదాన్ని. ఆయన గుండె చప్పుడు వింటుంటే ఏ భయం నా దరి చేరేది కాదు. ఒక్కసారి మనం బీటెక్లో ఉన్నప్పుడు వర్షాలు భయంకరంగా పడేయి గుర్తుందా? నిద్రపోతుంటే భయంకరంగా ఉరుములు మెరుపులు. ఆ టైంలో కూడా డాడీ దగ్గర వెళ్ళలేదు. ఆయనే వచ్చాడు. డోర్ కొట్టాడు. నేను భయపడతాను అని. అప్పుడు కూడా మీ అక్క అంటుంది, అదేం చిన్నపిల్ల కాదు ఇంకా భయపడడానికి చెప్పి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ రోజు అంతా ఒక మూలన కూర్చొని భయపడుతూ నైట్ అంతా నిద్రపోలేదు తెలుసా? ఎంత ఏడ్చాను, ఆ దేవుణ్ణి ఎంత తిట్టుకున్నాను తెలుసా? నన్ను మీ అక్కలాంటి దానికి ఎందుకు పుట్టించావు అని. ఆ రోజు నైటు నిద్ర లేదు. భయంకి జ్వరం కూడా వచ్చేసింది. కానీ ఎవరికీ చెప్పలేదు. అలాగే కాలేజీకి వచ్చాను. చాలా నీరసంగా ఉంది. అలాగే కళ్ళు తిరిగి పడిపోతే మా ఫ్రెండు రాని వాళ్ళ అన్నయ్య నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి సెలైన్ పెట్టించి రాత్రి అంతా నన్ను జాగ్రత్తగా చూసుకున్నారు. డాడీకి ఫోన్ చేసి తన పుట్టినరోజు అని వాళ్ళ ఇంట్లో పార్టీ అని అబద్ధం చెప్పి నన్ను హాస్పిటల్ నుంచి జాగ్రత్తగా చూసుకున్నారు. మరుసటి రోజు మార్నింగ్ మేలుకో వచ్చి చూస్తే హాస్పిటల్లో ఉన్న నిన్న ఏం జరిగింది కూడా గుర్తులేదు. పక్కన చూస్తే రాని వాళ్ళ అన్నయ్య పక్కనే పడుకొని ఉన్నారు. వాళ్ళకి ఏం అవసరం నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళడం ఇష్టం లేక అలాగే హాస్పిటల్లో ఉండిపోయారు. డాక్టర్ వచ్చి టెస్ట్ చేసి ఇప్పుడు ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పారు. హాస్పిటల్ బిల్ పే చేసి వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళింది. ఆ రోజు ఈవినింగ్ వరకు వాళ్ళ ఇంట్లోనే రెస్ట్ తీసుకొని వచ్చాను ఇంటికి. ఇంటికి వచ్చిన వెంటనే గొడవ చేశారు. నాకు నిల్చోవడం కూడా కావడం లేదు. ఆ టైంలో కూడా మీ అక్క నా మీద చేయి చేసుకుంది. ఎందుకు పార్టీ అని 20,000 మనీ వేస్ట్ చేశావు అని. ఆ డబ్బు రాని వాళ్ళకు ఇచ్చాను. నా కార్డు ద్వారా డ్రా చేసి వాళ్ళు హాస్పిటల్ బిల్ పే చేశారుగా అందుకు. హెల్త్ బాగోలేకపోతేనే నా ఫ్రెండ్ అంత కేర్ తీసుకుంది. నన్ను కన్న తల్లిగా ఆవిడ కేర్ తీసుకోకపోగా నాపై చేయి చేసుకుంది. ఎవరి వల్ల? నీ వల్ల. నువ్వు చెప్తేనేగా చేసింది. అప్పుడు కూడా డాడీ ఆవిడని ఏమనలేదు. నాకు అప్పుడు అర్థమైంది. నాకు మా డాడీ కూడా కంప్లీట్గా దూరం అయిపోయాడు. అలా చేశారు నువ్వు మీ అక్క. మమ్మల్ని దూరం చేసి చాలా సంతోషంగా ఉన్నారుగా. ఇలా ఎన్నిసార్లు మీ వల్ల బాధపడ్డాను. ఇప్పుడు కూడా మీరు హ్యాపీగా ఉండాలి అనేగా శాశ్వతంగా దూరం వచ్చేశాను. ఇక్కడికి కూడా వెతుక్కుంటూ వచ్చేశారుగా. ఇంకా చావకుండా బ్రతికి ఉండడం నీకు మీ అక్కకు ఇష్టం లేదు అనుకుంటా. ఇప్పుడు వచ్చి ప్రేమిస్తున్నా, పెళ్లి చేసుకుంటా, ఎగురుకుంటా ఒప్పుకుంటా అనుకున్నారా? నేను నమ్మను. నిన్ను మీ అక్కని జీవితంలో క్షమించను, గుర్తుపెట్టుకోండి. నా బాధ అంతా విన్న తర్వాత మా బావ గట్టిగా హగ్ చేసుకున్నాడు. నేను కూడా కొంచెం సేపు ఆగి అన్నీ మర్చిపోయి నేను హగ్ చేసుకొని ఏడ్చేశాను. మళ్ళీ వీళ్ళు చేసినవి గుర్తుకు వచ్చి బావని దూరంగా నెట్టేశాను. గట్టిగా ఏడుస్తూ నాకు దూరంగా, నన్ను టచ్ కూడా చెయ్యకు, నాకు తాకుతుంటే నా బాడీ మీద యాసిడ్ పోసుకున్నంత మంటగా ఉంది. I hate you, I hate you. ఒక అప్పుడు నువ్వు అంటే ప్రాణంగా ప్రేమించా. కానీ ఇప్పుడు నువ్వంటే అసహ్యం పుడుతుంది. కానీ ఇప్పుడు కూడా నిన్ను ఏం అనను. నాకు దూరంగా ఉండండి. మీకు మంచిది, నాకు మంచిది. వెళ్ళి మీ అక్కకి చెప్పు, ఇంకా చావకుండా చస్తూ బ్రతుకుతున్నా అని. మీకు కావాల్సింది ఇదేగా. ఇంకా మీరు సంతోషంగా ఉండవచ్చు. నేను ఇంకా మీ దరిదాపులోకి కూడా రాను. ఇంకా మీరు వెళ్ళవచ్చు. దయచేసి ఇంకా ఎప్పుడు నన్ను కలవడానికి రావద్దు. పట్టించుకోకండి ప్లీజ్. ఇదే మీరు నాకు చేసే పెద్ద సహాయం. వెళ్ళిపోండి ప్లీజ్. అంత విని బావ సరే నేను వెళ్ళిపోతాను. ఇంకా నిన్ను డిస్టర్బ్ చేయను. దూరంగానే ఉంటా. ఒక్కసారి మన ఊరికి రావా నాతో పాటు ప్లీజ్. ఒక్క హెల్ప్ చెయ్యి ప్లీజ్. సరే వస్తా. ఇంకా ఎప్పుడు డిస్టర్బ్ చెయ్యను అంటున్నారు కాబట్టి వస్తాను. ఎప్పుడు బయలుదేరదాం చెప్తే నేను లీవ్ అప్లై చేసుకోవాలి. రేపు మార్నింగ్ వెళ్దాం అని కిందకు వెళ్ళిపోయాడు. మార్నింగ్ తాగిన కాఫీనే ఆకలి వేస్తుంది. గుండెల్లో ఉన్న భారం మొత్తం దిగిపోయినట్లు ఉంది. ప్రశాంతంగా ఉంది మనసు. అంతలోపు డోర్ సౌండ్ వచ్చింది. చూస్తే మేడ్ భోజనం తీసుకొని వచ్చింది. Thanks, నేనే వద్దాం అనుకుంటున్నా కిందికి. టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి పడుకునేశాను. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయి కిందికి వచ్చాను. మేడిని కాఫీ అడిగాను. వచ్చేలోపు దివానాలో కూర్చొని పేపర్ చూస్తున్నా. అంతలో కాఫీ వచ్చింది. తాగి బావ తాగాడా అని అడిగా. లేదు మేడం, నిన్న ఈవినింగ్ నుంచి సారు బయటికి రాలేదు. నైట్ భోజనంకి పిలిస్తే రాలేదు. ఆకలి లేదు అన్నారు. ఇంకో కాఫీ ఇవ్వు. సరే మేడం అని కాఫీ తెచ్చి ఇచ్చింది. కాఫీ తీసుకొని వెళ్ళాను బావ దగ్గరకు. పడుకొని ఉన్నాడు. చిన్నప్పటి నుంచి బావని డైరెక్ట్గా కంటే ఇలా నిద్రపోతున్నప్పుడే చూసినవి గుర్తుకు వచ్చాయి. వెంటనే కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. పక్కకు తిరిగి తుడుచుకొని పాత జ్ఞాపకాలు పక్కన పెట్టి సర్దుకొని బావని నిద్ర లేపాను. బావ లేచి సారీ నిద్ర పట్టేసింది, ఫ్రెష్ అయి వస్తా. అంతలోపు నిన్నటి నుంచి అదే బట్టల్లో ఉన్నాడు అని గుర్తుకు వచ్చి డ్రైవర్ దగ్గర బావకి బట్టలు తెచ్చి బెడ్ మీద పెట్టాను. వచ్చి నన్ను బట్టల్ని చూస్తుండు. ఇవి మీకోసమే, మీరు రెడీ అయితే బయలుదేరదాం అని చెప్పా. సరే అని రెడీ అయి వచ్చాడు. అంతలోపు నేను డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉన్నా. బయటకు వచ్చాడు. చూశాను, కరెక్ట్గా సూట్ అయింది డ్రెస్సు. అలాగే చూస్తూనే ఉంది. ఇంటర్లో ఉన్నప్పుడు బావకి పుట్టినరోజుకి బ్లాక్ షర్ట్ తెచ్చింది. కానీ తను ఇస్తే వేసుకోడు. వాళ్ళ అన్నయ్య దగ్గరకు వెళ్ళి ఇది బావకి ఇవ్వు అని ఇచ్చింది. బాక్స్ ఓపెన్ చేసి చూశాడు. షర్ట్ బాగుంది. నేను తీసుకుంటా అన్నాడు. రేయ్ ప్లీజ్ రా, నాతో ఆడుకోకు, వెళ్ళి ఇవ్వు. నీకు నీ పుట్టినరోజుకి ఇస్తానులే. ప్లీజ్ ప్లీజ్ గడ్డం పట్టుకొని అడుగుతుంటే సరే ఇస్తాలే అని వెళ్ళాడు. ఇచ్చాడు. తీసి చూసి చాలా బాగుంది, thanks అని షర్ట్ మార్చుకొని వచ్చాడు హాల్లోకి. అది దీపు చూసి ఏమున్నాడు, గట్టిగా హగ్ చేసుకోవాలని ఉంది కానీ నన్ను చూస్తూనే ముఖం తిప్పుకుంటాడు అని బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అది గుర్తుకు వస్తుంది. గిర్రని కళ్ళ నీళ్లు వస్తాయి. ముఖం పక్కకి తిప్పుకొని మీరు టిఫిన్ తింటుండండి, అర్జెంటు ఫోన్ చేసుకొని వస్తాను, రాగానే బయలుదేరదాం అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది. దీపు పైకి వెళ్ళి వాష్ రూమ్లోకి వెళ్ళి వాష్ బ్రష్ దగ్గర తన మొహం చూసుకొని గట్టిగా ఏడ్చేస్తుంది. కొంచెం సేపు తర్వాత ఫేస్ వాష్ చేసుకొని తనకి కావలసినవి తీసుకొని కిందికి వస్తుంది. వెళ్ళి టిఫిన్ చేసి వెళ్దామా, ఏమన్నా వర్క్ ఉందా? లేదు వెళ్దాం అంటాడు. సరే అని కారులో బయలుదేరుతారు. మధ్యాహ్నం 1 గంట. రెస్టారెంట్ వచ్చింది. లేపి దిగు అన్నాడు బావ. ఎందుకు ఇక్కడ ఆపావు? లంచ్ టైం తినేసి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాము. భోజనం ఆర్డర్ ఇచ్చాము. వచ్చింది. తినేసి బయటకు వచ్చి బయలుదేరాం. సాయంత్రం 6 గంటలు. ఇంటికి వచ్చి లేపి దిగు అన్నాడు బావ. చుట్టూ చూసుకుంటూ లోపలికి వెళ్ళింది. బెల్ కొట్టింది. 50 ఇయర్స్ ఆవిడ వచ్చి తలుపు తీసింది. ఏరా దెబ్బలు అంటూ దగ్గరకు వచ్చి మొత్తం తడిమి చూసేసింది. ఆవిడే సుమతి బావ అభి వాళ్ళ అమ్మ. అభి మెల్లగా తప్పుకున్నాడు పక్కకి. సుమతి చూసి కళ్ళ నిండా నీళ్లు కారుతుంటే ఆ అని అరిచేసింది గట్టిగా. దెబ్బకి ఇంట్లో ఉన్న అందరూ ఏమైంది అంటూ వచ్చారు. సుమతి వేలుతో అక్కడ అని చూపించింది. దగ్గరకు వచ్చి దీపు అంటూ దగ్గరికి తీసుకుంది. మా మీద కోపంతో వెళ్ళిపోయావు. ఇన్ని రోజులు వదిలి ఉన్న బాధ నీకు ఏమైందో అన్న భయం చూడు అని కన్నీళ్లు తుడిచి రెండు చేతులతో చెంపలు పట్టుకొని నువ్వు అంటే అమ్మమ్మకి ఎంతో ఇష్టం కదా, నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళావు అని బాధ అంతే, ఇంకా వెళ్ళకు ప్లీజ్. లక్ష్మి వచ్చి మెల్లగా అభి భుజం మీద చెయ్యి వేసి తన వైపు తిప్పుకొని దీపు వంక చూస్తూ నిజమా అంది. అభి అక్క అవును అన్నాడు. నా బంగారు తల్లి అని దీపు తల మీద చెయ్యి వేస్తుంటే భయంతో పక్కకు జరిగింది. కళ్ళు మూసేసి అమ్మమ్మ వైపు జరిగింది. నేను అమ్మనే కొట్టాను నేను అని అతుక్కుంది. దీపు భయపడుతూనే ఉంది. ప్లీజ్ కొంచెం జరుగుతారా, నా తల్లి ఎలా అయిపోయావే అని నుదుటిపై ముద్దు పెట్టి మొహం అంతా చేతులతో తుడుముతూ సుమతితో నా తల్లి వచ్చేసింది చూడు అంది. సుమతి వచ్చి నా తల్లి అని గట్టిగా పట్టుకుంది. ఈ అమ్మమ్మని వదిలి వెళ్ళావు? ఇంకా నేను నీతో వచ్చేదాన్ని కదా చెప్తే ఎందుకు అలా వెళ్ళావే అని మా బావని చూపించి వీడి వల్లేగా మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావు. నానమ్మ వచ్చి పాపం బిడ్డ ఎట్లయిపోయింది అని దగ్గరికి తీసుకొని హత్తుకుంది. ఎప్పుడు ఏం తిందో, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా తిందువు. సరే నానమ్మ అంటూ నా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాను. అందరూ హాల్లో కూర్చున్నారు. మా అమ్మమ్మ నాకు తినిపించింది. మా వాళ్ళను పరిచయం చేస్తాను. మాది ఉమ్మడి కుటుంబం, చాలా పెద్ద ఫ్యామిలీ. అమ్మ లక్ష్మి, నాన్న నారాయణ, అన్న రూపేష్, వైఫ్ శాంతి, వదిన నాకు చాలా ఇష్టం. అమ్మమ్మ సుమతి, నానమ్మ జయమ్మ, తాతయ్య తాతయ్య రఘు, చిన్న మామయ్య అభిరామ్ కృష్ణ, చిన్న బావ. నాకు చిన్నప్పుడు మామయ్య అని పిలిచేది రాదు, అందుకే డాడీ నన్ను బావ అనమన్నాడు. అప్పటి నుంచి నేను బావ అనే పిలుస్తా. పెద్ద మామయ్య అర్ణవ్ కృష్ణ, వైఫ్ భారతి అత్తయ్య, అక్క అనిత, అక్క భర్త జయరాం, వదిన భానుమతి, బాబాయ్ మధుకర్, పిన్ని కాంచన, అన్నయ్య నిఖిల్, పిన్ని వాళ్ళ కొడుకు, వదిన మమత, నిఖిల్ బ్రో వైఫ్. ఇదే మా ఫ్యామిలీ. అందరికంటే చిన్నదాన్ని నేనే, దీపిక. నేను చాలా లేటుగా పుట్టాను. నారాయణ లక్ష్మి, రూపేష్ అన్విత తర్వాత ఇంకా చాలు అని ఆపరేషన్ చేయించుకుంది. నన్ను ఆ బ్రహ్మదేవుడు చాలా లేటుగా లక్ష్మి పొట్టలో పంపాడు. దానికి నేనేం చేయను? అందుకే నేను మా అమ్మకి నచ్చను. లేటుగా పుట్టడం నా తప్ప చెప్పండి. ఇంతలో కారు ఆగింది. నారాయణ వచ్చాడు. దీపు వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ వెనక దాక్కుంది. నారాయణకు చాలా బాధ వేసింది. చాలా అల్లారు ముద్దుగా పెంచాడు. అటువంటిది నన్ను చూసి పక్కకి వెళ్ళడం చాలా బాధ కలిగింది. ఎవరో గుండెల్లో పొడిచినంత నొప్పిగా ఉంది. ప్లీజ్ దీపు అని చేతులు చాచాడు. ఇంకా నా వల్ల కాక గట్టిగా హగ్ చేసుకొని ఏడ్చేశాను. నాన్న చేతులు వేసి సారీ తల్లి, ఈ అభాగ్య తండ్రిని క్షమించురా, నువ్వు రా దీపు అని తనని తీసుకొని వెళ్ళి తన ఒడిలో పడుకోబెట్టుకొని, ఎందుకు దీపు ఇలా చేశావు? వాడి కోసం నువ్వు మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయావు. నా తల్లిని చూసి ఎన్ని రోజులైంది? 2 సంవత్సరాలు దూరంగా ఉన్నావు. తండ్రి గుండెల మీద తలపెట్టి సారీ నాన్న, సారీ అంటూ గట్టిగా ఏడ్చేశాను. నాన్న నేను మళ్ళీ వెళ్ళిపోతాను, ప్లీజ్ ఆపకండి, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నన్ను ఇబ్బంది పెట్టకండి. నేను ఎక్కడ ఉంటానో బావకి తెలుసు. మీకు చూడాలనిపించినప్పుడు నా దగ్గరకు రండి. ఇంతకన్నా ఇంకా ఏం చెప్పను? నా కోసం బావని ఇబ్బంది పెట్టకండి, నన్ను అర్థం చేసుకోండి. ఇంతకన్నా నేను ఏం చెప్పలేను. ఇంతలో అన్నయ్య వచ్చాడు. దీపు అన్నాడు. అన్నయ్య సారీరా, రాఖీ రోజు నువ్వు బాగా గుర్తొచ్చేవాడివి అంటూ గట్టిగా హగ్ చేసుకొని ఏడ్చేశాను. దీపు అంటూ పెద్ద మామయ్య వచ్చాడు.
వచ్చి గట్టిగా పట్టుకొని ఏడ్చేశాను. అందరినీ చాలా మిస్ అయ్యాను. ఇద్దరి వల్ల అందరినీ వదిలి వెళ్ళిపోయాను. ఇదిగో నీ మామూలు అని డైరీ మిల్క్ ఇచ్చాడు. Thanks మామయ్య అని ముద్దు పెట్టాను. అందరూ తినేసి పడుకున్నారు. నాకే తెలియకుండా డాడీ ఒళ్ళో పడుకొని నిద్రపోయాను. అంత రాత్రిలో ఎవరో మాటలు వినిపిస్తున్నాయి. ఏవండి అంటే అమ్మ ఏడుస్తుంది. లేచి చూస్తే డాడీ హార్ట్ పట్టుకొని హార్ట్ పెయిన్తో అల్లాడుతున్నాడు. నేను లేచి డాడ్ డాడ్ అంటూ ఏడుస్తున్నాను. వెళ్ళి మీ బావని పిలువు అంది. నేను వెళ్ళి బావ రూమ్ డోర్ నాక్ చేశాను. తెలియదు. బావా బావా అంటూ గట్టిగా అరిచాను. అందరూ లేచి వచ్చేశారు. ఏమైంది దీపు అంటూ డాడీ డాడ్ అంటూ ఎక్కిళ్ళు పట్టి ఏడ్చేశాను. అందరూ డాడీ రూమ్లోకి వచ్చేశారు. వెంటనే డాడీని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాం. సీరియస్గా ఉంది అని ఐసీయూలోకి తీసుకొని వెళ్ళారు. నేను అమ్మమ్మని పట్టుకొని ఏడ్చేస్తున్నాను. నాకు ఏడుపు కంట్రోల్ అవ్వడం లేదు. నాకు డాడీ అంటే చాలా ఇష్టం. అలా చూడలేకపోయాను. ఇంతలో డాక్టర్ వచ్చాడు. మైల్డ్ హార్ట్ డెడ్ అన్నారు. టెన్షన్ పెట్టే విషయాలు ఏం చెప్పకండి. చాలా స్ట్రెస్ అవుతున్నాడు ఏదో విషయంలో, అందుకే ఇలా జరిగింది. రేపు మార్నింగ్ మెలకువ వస్తుంది. అందరూ వెళ్ళిపోయి మార్నింగ్ వస్తే బెస్ట్ అని చెప్పి వెళ్ళిపోయారు. బావ అందరినీ ఇంటికి పొమ్మన్నాడు. నేను అక్కడ ఉంటా, మీరు వెళ్ళండి అని చెప్పా. అందరూ మార్నింగ్ వస్తామని వెళ్ళిపోయారు. నేను బావ మాత్రమే డాడీ దగ్గర ఉన్నాం. అలాగే ఆలోచిస్తూ నిద్రపోయాను. పొద్దున్నే మెలకువ వచ్చేసింది. చూస్తే బావ భుజం మీద పడుకొని నిద్రపోయాను. మళ్ళీ లేస్తే ఏం అనుకుంటాడో అని దూరంగా కూర్చున్నా. అంతలో నర్సు వచ్చింది. మీ డాడీకి మెలకువ వచ్చేసింది చెప్పి వెళ్ళింది. బావా బావా అని పిలిచాను. హా దీపు, ఏమన్నా కావాలా? నాకు ఏం వద్దు. డాడీకి మెలకువ వచ్చిందంట. నేను లోపలికి వెళ్తాను, అందరికీ కాల్ చేసి చెప్పు అని డాడీ దగ్గరికి వచ్చి పక్కన కూర్చొని ఎందుకు డాడీ సఫర్ అవుతున్నారు అంట. ఎందుకు డాడీ, అందరూ బాగున్నారుగా, ఇంకా టెన్షన్ ఎందుకు పడుతున్నారు? అందరూ ఇక్కడ హ్యాపీగా ఉన్నారు. దీపు నువ్వు హ్యాపీగా ఉన్నావా చెప్పు. నాకు ఒక మాట ఇస్తావరా ప్లీజ్? ఇంకా ఎప్పుడు ఏం అడగను. My last wish అనుకో అన్నారు. డాడీ మీరు రిక్వెస్ట్ చేయడం ఏంటి? ఆర్డర్ వేయాలి కానీ. ఏంటి చెప్పండి డాడీ. అది ఒక్కసారి అభి కూడా పిలవవా? సరే అంటూ లేస్తుంటే బావ లోపలికి వచ్చాడు. డాడ్, బావ వచ్చాడు. మీరిద్దరూ నాకు ఒక మాట ఇవ్వండి. హా అని ఇద్దరు ప్రామిస్ చేశారు. దీపు మాట ఇచ్చావు తప్పవు కదా? నో డాడీ చెప్పండి. అది నువ్వు బావని పెళ్లి చేసుకోవాలి అంతే. పాప షాక్. అభి నువ్వు కూడా మాట ఇచ్చావు. దీపు 10 నిమిషాల వరకు షాక్ నుంచి కోలుకోలేదు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
కంట్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. ఏం చెప్పాలో అర్థం కాలేదు. మెదడు మొద్దుబారిపోయినది. చూద్దాం దీపు ఒప్పుకుంటుందా అభితో పెళ్ళికి? చూశారు కదండి, రెండవ భాగము పూర్తయింది. మూడవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.